ఈరోజు మరొక మంచి మాట ఏమిటి అంటే, మన చుట్టూ చేరారని స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మన ఆర్థిక పరిస్థితి బాగుందనో లేదంటే ఏదన్నా చక్కటి పదవి హోదాలో ఉన్నామనో అటువంటి పరిస్థితుల్లో ఎవరైతే మన చుట్టూ చేరుతారో వారిని అందరినీ అతిగా నమ్మవద్దు. కాబట్టి ఎందుకు అంటే చుట్టూ చేరి భజన చేసేవారే ముందుగా వాళ్ళే ముంచివేస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా ఈ భజన సంఘాన్ని, ఈ భజన చేసే వాళ్ళని, అంటే ఎక్కువగా పొగడతలను పొగిడే వాళ్ళని, ములగ చెట్టు ఎక్కించే వాళ్ళని అస్సలు నమ్మవద్దు. కఠినంగా మాట్లాడి నిజాన్ని మాట్లాడే వాళ్ళనే నీ పక్కన ఉంచాలి. ఎప్పుడు కూడా వాళ్ళే నీ భవిష్యత్తుకు పనికొస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఎక్కువగా పొగిడే వాళ్ళు మీరంతా గొప్పవాళ్ళు, ఇంకెవరు లేరు అనేటటువంటి వారు నిజంగా నీ శత్రువులే. ఎప్పుడు కూడా నిన్ను విమర్శిస్తూ మరి అది చేయలేదేంటి, ఇది చేయలేదేంటి అని నిన్ను ప్రశ్నించే వాళ్ళే నీకు నిజమైన స్నేహితులు. మరి ఏదో తీయగా మాట్లాడారని అందరినీ నమ్మటానికి వీల్లేదు. కఠినంగా మాట్లాడారని మరి దూరం పెట్టడానికి, దూషించడానికి లేదు. కఠినంగా మాట్లాడిన వాళ్ళ దగ్గరే నిజాలు బయటకు వస్తూ ఉంటాయి. అసలు వాళ్ళ దగ్గరే మనకు విజేతలకు మనము వారి యొక్క జీవన ప్రస్థానం చూసుకుంటే బంధువులు, స్నేహితుల కన్నా వాళ్ళను విమర్శించే వాళ్ళ దగ్గర నుంచే వాళ్ళు ఎక్కువగా నేర్చుకుంటారు. తద్వారా వారికి మరి వారికి కూడా సమాధానం చెప్పాలి అనేటటువంటి కసి, ఆ యొక్క తపన పెరగడంతో విజేత లక్ష్యం అనేది సులువవుతుంది. మరి అంతటి ఓర్పు, అంతటి నైపుణ్యము, అంతటి చెయ్యాలన్న తపన ఉంటేనే గమ్యాన్ని చేరుకోగలుగుతాము. గెలుపు అంటే కేవలము నువ్వు చేరుకునే గమ్యం మాత్రమే కాదు, కేవలము ఏదో గమ్యాన్ని చేరుకోవడమే కాదు, నీ లక్ష్య సాధనలో నువ్వు లక్ష్యంలో చేరే క్రమంలో నువ్వు ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నావు, ఒంటరిగా ఎలా నువ్వు ముందుకు వెళ్ళావు, ఆ సమయంలో నీతో ఎవరు ఉన్నారు, ఎవరు లేరు, ఎవరు నిన్ను విమర్శించారు, విమర్శ నుంచి నువ్వు ఏం నేర్చుకున్నావు, అందరికీ ఎలా సమాధానం చెప్పగలిగేవు అనేదే లక్ష్య సాధన. కాబట్టి కేవలము లక్ష్యం అంటే కేవలం గమ్యం చేరుకోవడమే కాదు, ఎలా నువ్వు ఆటంకాల్ని ఎదుర్కొన్నావు అనేటటువంటిదే అనుభవం, నేర్చుకున్న అనుభవం, ఎక్స్పీరియన్స్ అంటారు. ఇదండి నిజమైన లక్ష్యము. కాబట్టి ఎప్పుడు కూడా గమ్యం చేరుకోవడం ఒకటే కాదు, అనుభవ సారము. ఒకసారి మనం చూసుకుంటే ఓడిన వాళ్ళ దగ్గరే ఎక్కువ వాళ్ళ ప్రస్థానాన్ని ఒకసారి గమనిస్తే వారి దగ్గరే ఎక్కువ అనుభవాలు ఉంటాయి గెలిచిన వారి దగ్గర కంటే. ఓడిన వాళ్ళ దగ్గర రెట్టింపు అంటే ఐడియాలజీ అంటారు. ఎలా మరి గెలుపుకు ఎలా మరి తదుపరి ఏ విధంగా ప్రికాషన్స్ అంటారు. ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఎటువంటి విషయాలు నేర్చుకోవాలి, మాట తీరు ఎలా ఉండాలి, నడవడిక ఎలా ఉండాలి, నడత నడక రెండు బాగుండాలి, అలాగే ఏ విధంగా మన ఆహార్యం ఉండాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడకూడదు, ఎవరికి ఎంత యాక్సెస్ ఇవ్వాలి, అంటే ఎవరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి. ఎప్పుడు కూడా గోతి దగ్గర నక్కలు అంటారు. అలాగే కుక్కను అందలం ఎక్కిద్దామన్నా అది ఉండదట. దాన్ని పట్టాభిషేకం చేసి దాన్ని ఒక రాజుగా చేద్దామంటే అది ఉంటుందా అండి? మళ్ళీ తిరిగి కిందకు వెళ్ళిపోతుంది. కాబట్టి అర్హులైనటువంటి వారినే మనం ఎంపిక చేసుకోవాలి. బాధ్యత కలిగినటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఎప్పుడూ కూడా మరి అర్హులనే ఎంపిక చేయాలి తప్ప ఇలా గోతి దగ్గర నక్కలు లాంటి వారిని, అలా కుక్కను తీసుకొచ్చి సింహాసనం మీద ఎక్కించి పట్టాభిషేకం చేద్దామన్నా అది దాని విలువ తెలుసుకోలేక మరలా కిందకు వెళ్ళిపోతుంది, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా అర్హులైనటువంటి వారిని ప్రోత్సహించాలి. నిజంగా ఏదో డబ్బును చూసో లేదా అంగబలం చూసో కాకుండా నిజంగా ఈ వ్యక్తికి ఎంతవరకు క్యాపబిలిటీ ఉంది, ఎంతవరకు నిజాయితీగా ఉండగలడు అని బేరీజు వేస్తూ మరి ఇవన్నీ కూడా అంచనా వేస్తూ సరైన వ్యక్తిని ఎన్నుకోవాలి. మన జీవితంలో అయినా కుటుంబంలో అయినా కొత్త వ్యక్తిని తెచ్చుకునేటప్పుడైనా, అంటే కోడలు మరి అల్లుడు ఇటువంటి మరి సంబంధాలు కలుపుకునేటప్పుడైనా చక్కటి మరి విలువలతో కూడినటువంటి వ్యక్తుల్ని ఎంపిక చేసుకోవాలి. ఏదో ధనం చూసో మరి దేని చూసో చూస్తే చూడవచ్చు, కానీ దాన్ని ప్రాథమికంగా తీసుకోకూడదు. మనకు ముఖ్యము మనుషులు కాబట్టి మనిషికి విలువ ఇవ్వాలి, డబ్బుకి కాదు. ఇదండి ఈరోజు మంచి మాట.